Department of Neuro Sciences, Narayana Medical College తరఫున శుభాకాంక్షలు తెలుపుతూ Happy New Year to all. ఈ కొత్త సంవత్సరంలో డిపార్ట్మెంట్ ఆఫ్ న్యూరో సైన్సెస్లో మేము అంటే ఎనిమిదో తేదీ నాడు ఒక అరుదైన, చాలా ఖరీదైన శస్త్రచికిత్స, అంటే ఎపిలెప్సీ పేషెంట్స్కు చాలా అరుదుగా చేస్తుంటారు ఈ ప్రొసీజర్. అంటే మనం చూస్తున్న ఎపిలెప్సీ సర్జరీస్లో ఇది చాలా అరుదుగా కొన్ని సెంటర్స్లో, కొద్దిమంది నిష్ణాతులైన సెంటర్స్లోనే ఇలాంటి ప్రొసీజర్ జరుగుతుంటుంది. మనకు బేసిక్గా పేషెంట్ డీటెయిల్స్ ఏంటంటే, వెంకటగిరి నుంచి ఒక సిక్స్టీన్ ఇయర్స్ వయసు ఉన్న ఒక అమ్మాయి, ఆల్మోస్ట్ పుట్టినప్పటి నుంచి ఆల్మోస్ట్ అమ్మాయికి రైట్ ఫ్రమ్ సెకండ్ కూర్చొని ఉన్నప్పుడు కానీ ఆర్ నడుస్తున్నప్పుడు కానీ సడన్గా భూమి కుప్పకూలిపోయి దెబ్బలు తగిలించుకోవడం, ఇట్లా రకరకాలుగా వివిధ రకాల సీజర్స్ చిన్న వయసు నుంచి almost second month of age నుంచి కూడా వస్తూ ఉన్నాయి ఇప్పటి వరకు కూడా కంటిన్యూస్గా. సో దీనికోసం ఈ అమ్మాయి ఈ ఫిట్స్తో పాటు ఆ అమ్మాయికి ఏంటంటే ఈ కంటిన్యూస్ ఫిట్స్ రావడం వల్ల బ్రెయిన్ న్యూరాన్స్ కూడా కొద్దిగా ఫంక్షన్స్ దెబ్బతిని స్కూల్కులో అందరి పిల్లల్లాగా యాక్టివ్గా చదవలేకపోవడము, డెవలప్మెంట్ కొద్దిగా స్లైట్గా ఇంపేర్ కావడము, అందరి పిల్లలా లేకుండా మన బుద్ధి మాంద్యం అంటున్నాం కదా, అలాగా అలా కండిషన్స్తో చాలా సంవత్సరాలు పాపం సతమతం అవుతా ఉంది, చాలా సఫర్ అవుతా ఉంది. చాలా డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్, అంటే మన nellore జిల్లాలోనే చుట్టుపక్కల జిల్లాలే కాకుండా ఈవెన్ కర్ణాటక, తమిళనాడు ఇటువంటి ప్లేసెస్ కూడా వెళ్ళి తను చూపించుకుంటా ఉంది. బట్ అల్టిమేట్గా ఆ అమ్మాయికి కావాల్సిన ఉపశమనం అయితే కలగలేదు, రిలీఫ్ కలగలేదు. పార్ట్స్ కూడా మనం సర్జరీ చేసి తీయలేని పరిస్థితి. సో ఒకవైపు మెడిసిన్స్తో కంట్రోల్ కావట్లేదు, ఎపిలెప్టిక్ సర్జరీకి వీలు కావట్లేదు. సో ఇటువంటి క్లిష్ట సమయంలో అంటే సర్జరీ చేయలేము, ప్లస్ మందులకు రెస్పాండ్ కాదు, అటువంటి పేషెంట్స్కు మాత్రమే వాటిని నిర్ధారణ చేసి ఈ స్పెషల్ అంటే మనం మొన్న రీసెంట్గా చేసిన ప్రొసీజర్ దాన్ని ఏమంటారంటే వాగల్ నర్వ్ స్టిమ్యులేషన్ అంటారు. అంటే బాడీలో కొన్ని నర్వ్స్ ఉంటాయి, అంటే మనకు హార్ట్కు, లంగ్స్కు, మన ఈవెన్ ఇంటెస్టైన్స్కు, లివర్కు, వీటన్నిటికీ సప్లై చేసే కొన్ని నర్వ్స్ ఉంటాయి. ఆ నర్వ్స్ కొన్ని బ్రెయిన్ కూడా కంట్రోల్ నర్వ్స్ కూడా పంపిస్తూ ఉంటుంది. మనం ఏం చేస్తామంటే ఆ నర్వ్ను స్టిమ్యులేట్ చేస్తే అది బ్రెయిన్ సిగ్నల్స్కి వెళ్ళి ఈ అబ్నార్మల్ కరెంటును కంట్రోల్ చేస్తుంది. అంటే మనకు బ్రెయిన్లో నార్మల్ కరెంట్ రొటీన్గా అందరికీ ఉంటుంది. ఈ అబ్నార్మల్ కరెంట్ దేనివల్ల అయితే మనకు ఫిట్స్ వస్తున్నాయో, దేనివల్ల అయితే ఫిట్స్ కంట్రోల్ కాలేదో ఆ కరెంటును ఈ నర్వ్ స్టిమ్యులేషన్ చేయడం వల్ల ఈ కరెంట్ వెళ్ళి ఆ కరెంటును కంట్రోల్ చేసి పేషెంట్ ఫర్దర్గా ఫిట్స్ రాకుండా చేస్తారు. సో ఈ టెక్నిక్ను కొంత స్పెసిఫిక్గా ఎప్పుడైతే సర్జరీ పేషెంట్స్కు వీలు కాదో అన్ని ఆ పేషెంట్స్నే మనము ఖచ్చితంగా నిర్ధారణ చేసి, ఎక్కడైతే ఈ ప్రొసీజర్ కాదో, ఎవరికైతే మానసికంగా ఫిజికల్గా ఈ ఫిట్స్ వల్ల సఫర్ అవుతున్నారో వాళ్ళకి మాత్రమే ఈ ప్రొసీజర్ ఇండికేట్ చేస్తాం.
సో యూజువల్గా మన జనాల్లో ఉండే ఒక అపోహ ఏంటంటే, నారాయణ హాస్పిటల్ కానీ నారాయణ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కానీ టీచింగ్ హాస్పిటల్ కదా, దానికి కొన్ని లిమిటేషన్స్ ఉంటాయి అనేది ఒక అపోహ. బట్ ఇది ఒక అపోహ మాత్రమే. ఇప్పుడు మీరు చూశారు, ఇటువంటి హై ఎండ్ సర్జరీస్ మన మొత్తం ఏపీలోనే ఎక్కడా జరగలేదు. కారణం ఏంటంటే, ఇట్లాంటి సర్జరీస్ జరగాలంటే మీకు నిష్ణాతులైనటువంటి డాక్టర్స్ ఉండాలి, then దానికి అవసరమైనటువంటి ఎక్విప్మెంట్, హై ఎండ్ ఎక్విప్మెంట్ కూడా ఉండాలి. సో ఇట్లాంటి పరికరాలు, అట్లాంటి డాక్టర్లు ఉన్నప్పుడు మాత్రమే మనం ఇటువంటి క్లిష్టమైనటువంటి ప్రొసీజర్స్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో ఇప్పుడు మీకు అర్థమయ్యే ఉంటుంది, ఇట్లాంటి ప్రొసీజర్ ఇక్కడ మాత్రమే జరిగిందంటే నారాయణ హాస్పిటల్ ఎంత వెల్ ఎక్విప్డ్, ఎంత సీనియర్ కన్సల్టెంట్స్ ఉన్నారనేది మీరు అర్థం చేసుకోవచ్చు.
ఆపరేటివ్ న్యూరోఫిజియలాజికల్ మానిటర్, ఇలాంటి ఆ, వీటికి అవసరమైనటువంటి అన్ని ఎక్విప్మెంట్ మన న్యూరో సర్జరీ ఆపరేషన్ థియేటర్లో ఉన్నాయి. దీంతో పాటు మనకి నిష్ణాతులైనటువంటి న్యూరో ఎనస్థీషియా టీమ్, డాక్టర్ అనిల్ సారథ్యంలోని న్యూరో ఎనస్థీషియా టీమ్ కూడా మనకు ఉంది. అందువని అందువల్లనే ఈ నలభై కేసులు, ఆల్మోస్ట్ ఫార్టీ కేసెస్ వరకు ఎపిలెప్సీ కేసెస్ సక్సెస్ఫుల్గా చేశాము. ఈ వేగల్ నర్వ్ స్టిమ్యులేషన్ అనేది ఆంధ్రప్రదేశ్లోనే మొదటిసారి ఆ, చేయటం జరిగింది. ఆ, కానీ ఇప్పటికి కూడా చాలా మందికి ఈ ఎపిలెప్సీ సర్జరీ అంటే చాలా మందికి అపోహలు ఉంటాయి. ఆపరేషన్ తర్వాత పేషెంట్ ఎలా ఉంటాడు, ఆపరేషన్ అని అపోహలతో చాలా మంది ముందుకు రావటం లేదు. మీరు మీరు ఎవరు అధైర్యపడాల్సిన అవసరం లేదు. ఇలాంటి ఆపరేషన్స్ ఆంధ్రప్రదేశ్లో మన సెంటర్ ఒక్క చోటే జరుగుతుంది. మీరు ధైర్యంగా రండి. ఆరోగ్యశ్రీలో కూడా ఇటువంటి క్లిష్టమైన ఆపరేషన్స్ చేస్తున్నాము. కార్పొరేట్ హాస్పిటల్కి ఆ, లో వెళ్తే చాలా ఎక్కువ ఖరీదైన ఈ ఆపరేషన్స్ కూడా ఆరోగ్యశ్రీలో ఆ, మన హాస్పిటల్లో జరుగుతున్నాయి. కాబట్టి మీరు ఆ, మీరు వచ్చి ఒకసారి కలిస్తే మీకున్న అపోహలన్నీ తొలగించుకొని, ఇలా మూర్ఛ వ్యాధితో జీవితాంతం బాధప బాధపడే కన్నా ఒక ఆపరేషన్ అనేది ఆ, ద్వారా మ- పూర్తిగా నయం చేసుకునే అవకాశం ఉంటుంది. ఈ అవకాశాన్ని మీరు ఎవరు కోల్పోవద్దు.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. nellore నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, nellore.